అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే మూడవ తేదీన అలాగే నాలుగవ తేదీల్లో అయితే మీరు అవునన్నా కాదన్నా ఈ సింహ రాశి వారికి జరగబోయేది ఇదే. కనుక మీకు ఈ సింహ రాశి వారికి జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. కనుక ఈ రాశి వారికి ఏం జరుగుతుందో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సింహ రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ముబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు సింహ రాశి వారికి పరిగణిస్తారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు, శ్రీ షిరిడి సాయి బాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖలు, ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తు వెంటనే చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six four two three double five one four two. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ సింహ రాశి వారికి ఈ రోజున అవసరానికి తగిన సహకారం అయితే లభిస్తుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవటం అయితే చాలా మంచిది. ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మనశ్శాంతి అయితే లభిస్తుంది. ఇక ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలైతే మీరు అందుకుంటారు. నిర్ణయాలు అనుకూలిస్తాయి. అనవసరమైనటువంటి విషయాల గురించి కాలాన్ని వృధా చేయవద్దు. మనశ్శాంతి లోపించుకోకుండా చూసుకుండాలి. అదేవిధంగా అనుకున్న దాన్ని అయితే ఖచ్చితంగా ఈ రోజునైతే మీరు సాధిస్తారు. కార్యక్రమంలో అప్రమత్తంగా ఉంటారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యమైతే నెరవేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మిశ్రమ ఫలితాలైతే వస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలతో పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండాలి. అదేవిధంగా కుటుంబంలో సభ్యులు తొల శ్రమ తగ్గుతుంది. ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన మిశ్రమ వాతావరణం అయితే ఈ సింహరాశి వారికి ఏర్పడుతుంది అని చెప్పుకోవచ్చు. బుద్ధి బలంతో వ్యవహరిస్తారు. ఆటంకాలను దూరం చేసుకుంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని అస్సలు కూడా కోల్పోకూడదు. ఆరోగ్య సమస్యలు ఉంటే తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఇక ఈ సింహరాశి వారికి మే మూడవ తేదీ నాలుగవ తేదీలో అయితే ఆర్థిక లాభాలు అయితే ఖచ్చితంగా ఏర్పడతాయి. దైవ బలం కాపాడుతుంది. శుభ ఫలితాలను అందుకుంటారు.
సన్మానంగా ముందుకు సాగి సత్ఫలితాలనైతే సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలైతే అందుకుంటారు. నిర్ణీత సమయానికి పనులైతే పూర్తి చేసుకుంటారు. కుటుంబ వాతావరణంలో ప్రశాంతంగా నెలకొంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు భవిష్యత్తు పెరుగుదల, పురోగతి గురించి ఆందోళన చెందవచ్చు. మరోవైపు మీరు విశ్రాంతి తీసుకొని ప్రేమ ఆనందాన్ని అనుభవించవలసి అయితే వస్తుంది. మీ ప్రేమ జీవితంలో సామరస్యాన్ని కాపాడుకోవడానికి మీ వంతు ప్రయత్నం అయితే చేస్తారు. కనుక ఈ రాశి వారికి మీకు అనుకూలంగా ఉండే ఒప్పందాలు చేసుకోవడానికి ఇదే ఉత్తమ సమయం. మీ ఒప్పందాల నుండి మీరు భారీ ప్రయోజనాలు అయితే పొందుతారు. ఇక ఈ సింహ రాశి వారికి ఈరోజు మీకు అదృష్ట సంఖ్య వచ్చేసి తొంభై ఆరు. అలాగే ఈ రోజున మీరు సూర్యనారాయణకి అర్ఘం సమర్పించండి. ఇలా చేస్తే మీకు ఉత్తమమైన ఫలితాలైతే మీరు అందుకుంటారు. కనుక ఈ సింహ రాశి వారికి మే మూడవ తేదీ నాలుగవ తేదీల్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే జరగబోయేది ఇదే.